తమ్ముడు ఎక్కడి నుంచి?
మా చారకొండ, వేరంతండ గుట్ట జాతర.
చారగొండ. ఓకే, గట్టి జాతర చారగొండనా? ఆహా, ఏం తీసుకొచ్చినావు సంతకి ఈరోజు?
ఇప్పుడు ఆ రెండు పొడలు తీసుకొచ్చిన.
రెండు పొడేళ్ళు. ఇవి మనకు తెలంగాణ పొడేళ్ళా ఏంటివి ఇవి?
తెలంగాణ పొడలే.
తెలంగాణ పొడేళ్ళేనా? ఓకే. ఎంత వయసు ఉండొచ్చు వీటికి?
ఇది ఉంటుంది 8 months.
8 months.
8 months.
రెండు కావాలని అయింది ఇవి?
కౌలు ఏం కాదు కానీ పెంచుకున్నాం మేము.
ఆహా, సేమ్ ఉన్నాయి ఇవి. ఓకే, మరి ఎంత చెప్తున్నావు రెండింటికి?
అన్నిటికీ 12 12 24 చెప్తున్నా.
12 12 24 24,000 చెప్తున్నావు. సరే, ఇవి మనకి ఎంత మటన్ రావచ్చు?
మటన్ 22 23 కిలోలు.
ఏది ఒకటొకటే?
రెండు
రెండు కలిసి ఎంత రావచ్చు?
22 23 కిలోలు అవుతుంది.
సరే, మళ్ళీ లాస్ట్కి ఎంత ఇస్తావు నువ్వు?
లాస్ట్ 11,000 అట్లా.
ఒక్కదానికి 11,000 వరకు ఇస్తావు.
22,000.
ఓకే. నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అన్న. మేము చరికొండ నుంచి వచ్చినామన్నా.
చరిగొండనా? Okay okay. అంటే ఈ సంతకి ఏం తీసుకోవడానికి వచ్చారు మీరు?
మేకలు పండుగకి మేకలు అని వచ్చినాం.
పండగ మేకలు తీసుకోవడానికి వచ్చారు. మరి చూసారా ఎట్లున్నా, ఏం చెప్తున్నారు?
రేట్లు అయితే 2 మంత్స్ చెప్తున్నా,
అందాదా ఎట్లా చెప్తురు?
14,000 15,000
14,000 15,000 చెప్తున్నారు.
14-15 వేలు చెప్తురు. మరి అవి ఎంత వాడవచ్చు?
25 26 కిలోలు వస్తాయి.
ఏం పడవు, 15 16 కిలోలు పడతాయి.
15 16 భర్తలు కావాలి.
ఇప్పుడు పండుగ సీజన్ అట్లా ఇట్లా మాట అట్లా చెప్తున్నారు రేట్లు.
ఓకే, అయితే మొత్తానికి ఈరోజు తీసుకోపోతారా?
ఖచ్చితంగా తీసుకెళ్తామన్నా, పండుగ కదా, రేపే కదా, తీసుకెళ్ళాలి.
ఓకే, అవును. నమస్తేనే, ఎక్కడి నుంచి?
నమస్తే అండి. మల్లెపల్లి
మల్లెపల్లి. ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఈ నుంచి 40 కిలోమీటర్లు.
40 కిలోమీటర్లు. ఎన్ని తెచ్చారు మేకలు ఈరోజు?
22
22 తీసుకొచ్చారు. ఏమన్నా అమ్మిరా?
అమ్మిన ఒకటి.
ఒక్క మేక అమ్మిరు. ఓకే, ఇవి మనకు ఏ జాతి మేకలు? తెలంగాణ అయినా
మన తెలంగాణ లోకల్ నాటు మేక లోకల్.
లోకల్ నాటు మేకలు. ఓకే, ఎన్ని కేజీలు పడవచ్చు ఇవి?
ఇది 18 20 అట్లా వస్తాయి. బోడతలకాయ కాదు.
18-20 వరకు రావచ్చు.
16 17 18 అట్లా.
అచ్చా, మీరు ఎంత చెప్తారు?
ఏయ్ 13.5 14.5 అట్లా సొమ్ము బట్టి చెప్తారు.
ఓకే, వాళ్ళు ఎట్లా అడుగుతారు మళ్ళీ కొనేవాళ్ళు?
10,000 11,000 అడుగుతుంది దానివల్ల అట్లా.
అచ్చా, ఓకే. రేపు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్న మల్లెపల్లి నుంచి వచ్చినాం,
మల్లెపల్లి. ఏం తీసుకొచ్చారు?
మేకలు తీసుకొచ్చినాం.
ఎన్ని మేకలు?
మా 20 మేకలు ఉన్నాయి.
20 మేకలు.
ఓకే.
కొనేటోళ్ళకు అంటే ఈ ఎట్లా ఉంది మార్కెట్, ఎట్లా ఉంది?
మార్కెట్ బాగానే డిమాండ్గా ఉంది.
ఏ రేట్ మేకలు ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర 11,000 రేట్లో ఉంది. మేము 12.5 13,000 చెప్తాం. లాస్ట్ 11.5కి అట్లా ఇచ్చేస్తాం.
అంటే మీరు ఇచ్చేది 11.5 ఉంది కదా, మామూలు ఎన్ని కిలో?
మేము 11 లెక్క తెచ్చినాం. 11 లెక్క తెచ్చి మేము 13.5 13 అట్లా చెప్తాం. లాస్ట్ 11.5కి అయితే ఇచ్చేస్తాం.
ఎన్ని కేజీలు రావచ్చు అట్లా మనకు?
దాదాపు 14 15 18 కిలోలు అట్లా వస్తాయి.
18 కేజీలు వస్తాయి.
ఓకే, ఇవి మనకి లోకల్ మేకలా ఏవి?
లోకల్ అని ఏముండదు సార్. అంటే లోకల్ అంటే మన సంతలో లోకల్ అని ఎట్లా అనుకుంటాం కానీ దూరం మన నుంచి మన మేకలు తెలంగాణ మేకలే.
అంటే మన తెలంగాణలో పెట్టిన అదే అంటున్నా. ఓకే. నమస్తే బ్రదర్.
9,000 తీసుకున్నావు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యాచారం.
యాచారం. ఎంత దూరం మాల్ నుంచి?
ఉంటుంది ఒక 10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లు. ఏం తీసుకురు ఈ సంతలో మీరు?
మేకపోతు.
మేకపోతు. ఓకే. ఎంత పెట్టిర్రు?
9,000.
9,000. ఓకే. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
దసరా ఉంది కదా, దాని మీద రేట్లు ఎక్కువ.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు?
మల్లెపల్లి.
మల్లెపల్లి. ఓకే. ఈ సంతకి ఏం తీసుకొచ్చారు ఈరోజు?
మేక పిల్లలు, పొడేలు పిల్లలు.
పొడేలు పిల్లలు, మేక పిల్లలు. అంటే ఇవన్నీ మనకు ఎట్లున్నాయి అంటే మనకు ఎన్ని నెలలు ఉండొచ్చు ఈ పిల్లలు?
ఉంటాయి 3 నెలలు, 2 నెలలు, నెలది.
3 నెలలు అట్లుంటాయా? 2-3 నెలలు ఉంటాయి. అంటే ఇవి మనకు దేనికి మనకు వస్తాయి? సాదుకోవడానికి వస్తాయా?
పెంచుకునే వాళ్ళకి.
పెంచుకునే వాళ్ళకి వస్తాయి. మీరు ఎంత చెప్తారు ఒకటొకటి?
ఒకటొకటి 2500.
2500 చెప్తారు. ఓకే. ఎంత ఉంటుంది ఒక యాటకు ఇక్కడ?
200 రూపాయలు.
200 రూపాయలు. అంటే ఈ 200 ఎవరు ఇస్తుంటారు మామూలుగా?
కొన్నులు ఇస్తారు.
కొన్నోళ్ళు ఇవ్వాలి.
కొన్నులు ఇస్తారు. 200 ఒకదానికి, ఒక శాల్తీకి 200, ఒక 10-15 తీసుకుంటే దాన్ని బట్టి అలాగే రేటు ఉంటుంది. మళ్ళీ దానికి ఒక అలాగే ఉంటుంది.
అచ్చా, అంటే ఎక్కువ తీసుకుంటే తక్కువ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చిరే?
గణపురం. గణపురం.
గణపూర్. ఎక్కడది?
అచ్చంపేట సార్.
అచ్చంపేట తాలూకు, మహబూబ్నగర్ జిల్లా. ఏం తెచ్చారు సంతకి ఈరోజు?
ఇదే పొడేన్లే.
ఏ జాతి పొడలు ఇవి మనకు? మన తెలంగాణ పొడేలేనా ఇవి?
తెలంగాణ పొడేలే, చుక్కల పొడేలు.
చుక్కల పొడేలు.
చుక్కల పొడేలు.
ఎంత పడతాయి మనకు?
ఒకటొకటి 12, 13, 13.5.
మీరు ఎట్లా చెప్తారు రేట్? ఎట్లా చెప్తారు?
24 చెప్తున్నాం అయ్యా మేము.
జతకు 24 చెప్తారు. కొనేటోళ్ళు ఎట్లా అడుగుతారు?
అడుగుతురు 16, 17, 18 దాకా అడుగుతురు.
ఇటు చూడే, ఇటు చూడు, ఎంత అడుగుతారు?
18,000 అడుగుతురు.
ఆహా, జతకు.
జత 18,000 అడుగుతురు.
ఓకే. మరి మీరు ఏమన్నా అమ్మిరా ఇప్పటి వరకు?
ఏదో అడుగుతురు అని అనుకుంటారు.
ఆహా, ఇప్పుడే వచ్చిరా మీరు?
ఇప్పుడే వచ్చినాం.
ఓకే, సరే. చెప్తా మేక గురించి ఎంత కొన్నావు?
12,500 కొన్నామన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుర్మేడు.
కుర్మేడు నుంచి. 12,500. ఎంత పడవచ్చు?
ఇక అది ఎంత పడుతుంది? ఇవాళ రేట్లు అయితే ఫుల్ ఉన్నాయి ఈ రోజు రేట్లు.
ఓకే, మీకు ఎక్కువ పెట్టిరా తక్కువ అనిపిస్తుందా?
ఎక్కువనే అన్నట్టు రేటు.
రేట్ ఎక్కువేనా?
రేట్ ఎక్కువ.
ఒక నిమిషం, ఒక నిమిషం, దగ్గరికి పెట్టుకో. నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా దేవరకొండ.
దేవరకొండ. ఎంత దూరం ఇక్కడ మాల్కి?
మాల్కా 30, మల్లెపల్లి నుంచి వచ్చినాము మేము.
మల్లెపల్లి. ఆహా, అంటే మీరు సంతాలు తిరుగుతుంటారా ఇట్లా?
సంతా తిరుగుతాం మేము. బెబ్బరు, మిర్జిల్, కేశంపేట, చారికుండ, మల్లెపల్లి, మాల్.
మాల్ ఈరోజు మాలు.
మాల్ ఈరోజు.
ఏ వారం ఉంటుంది ఇక్కడ?
ఇలా మంగళవారం.
మంగళవారం. ఓకే, దసరా సంత ఇది.
దసరా సంత.
మీరు ఎన్ని తీసుకొచ్చారు?
మేము తీసుకొస్తున్నాం 25.
25 మేకలు తెచ్చారు. ఎట్లా అమీర్ రాయమన్నా?
అమ్మలే.
అమ్మలే ఇంకా?
అమ్మలే.
ఎట్లా ఉంది మార్కెట్ మరి?
మార్కెట్ ఎట్లా ఉందో మరి సొమ్మును బట్టి మార్కెట్లు.
అంటే అడుగుతురా మిమ్మల్ని?
జనాలు బట్టి అదే.
ఏ రేటు చెప్తుర్రు మీరు?
చెప్తాం ఒక మేక 15,000, 14,000, 13,000 చెప్తున్నాం.
ఓకే, ఎన్ని కిలోలు రావచ్చు మరి?
వస్తుంది ఒక కిలో 18 కిలోలు, 16 కిలోలు, 20 కిలోలు దాకా వస్తుంది.
ఓకే, సరే.
మన నాటి ఆటలు,
నాటి ఆటలు, తెలంగాణ నాటి ఆటలు.
తెలంగాణ నాటి ఆటలు.
సరే అమ్మ.
సరే.